సరస్వతి నది పుష్కరాలు ఎవ్రీ ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి వస్తాయి. ఈసారి కాళేశ్వరం ఇంకా బద్రీనాథ్లో వచ్చాయి. సికింద్రాబాద్ నుంచి కాళేశ్వరంకి two fifty kilometres. Early morning ఫైవ్కి రీచ్ అయితే మధ్యలో ఒక వన్ అవర్ హాల్ట్ తీసుకున్న టెన్ ఓ క్లాక్కి రీచ్ అయిపోవచ్చు. రోడ్స్ అవి అయితే బాగానే ఉన్నాయి, అరేంజ్మెంట్స్ కూడా బాగానే చేశారు. ఇదే పార్కింగ్ ప్లేస్. చూసారా ఎన్ని బ ఇంకా కార్స్, వింగర్స్, బస్సెస్, లారీస్లో చాలామంది వస్తున్నారు. ఇక్కడి నుంచి ఘాట్కి వెళ్ళడానికి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. లేకపోతే ఈ బుల్లక్ కార్ట్స్ ఎక్కి వెళ్ళచ్చు. అరేంజ్మెంట్స్ అన్నీ అయితే బాగానే చేశారు. దీపం పూజ సామాగ్రి కూడా ఇక్కడనే అమ్ముతున్నారు. త్రివేణి సంగమం అంటే సరస్వతి, గోదావరి, ప్రాణహిత నది వాటర్ ఇక్కడ కలుస్తాయి కాబట్టి ఇక్కడ పుష్కర స్నానం చేశాక దీపం వెలిగిస్తారు. చూసారు కదా, chairs, changing rooms, open showers, medical facilities, tents, chairs ఇలాంటివి చాలానే అరేంజ్ చేశారు. గర్ల్స్కి ఇంకొంచెం కంఫర్టబుల్గా ఉండాలంటే ఎక్కువ చేంజింగ్ రూమ్స్ పెట్టుంటే బాగుండు అనిపించింది. ఈ ఘాట్స్ దగ్గర క్రౌడ్ వల్ల మీకు స్నానం చేయడం ఇబ్బందిగా అనిపిస్తే బోట్స్ ఎక్కి అవతల ఒడ్డుకు తీసుకెళ్తారు. అక్కడ మీరు స్నానం చేసి బయటకు రావచ్చు. రాగానే ఆటో ఎక్కి పక్కనే టెంపుల్కి వెళ్ళచ్చు. ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ గర్భగుడిలో రెండు లింగాలు ఒకేసారి పూజలు అందుకుంటాయి. ఒకటి కాళేశ్వరుంది, ఇంకొకటి ముక్తేశ్వరుంది. కాళేశ్వర్ అంటే యముడు, ముక్తేశ్వర్ అంటే శివుడు. ఇండియాలో మేబీ ఇది ఇంకెక్కడా చూసి ఉండకపోవచ్చు. క్రౌడ్ అయితే మేము ఎక్స్పెక్ట్ చేసినంత ఏం లేదు, ఎందుకంటే మేము వీక్ డేస్లో వెళ్ళాం. వీకెండ్స్లో అయితే ఫోర్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ మధ్యలో వచ్చారని చెప్పి అక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. బయటికి రాగానే సరస్వతీదేవి టెంపుల్ ఉంది. సరస్వతీదేవి టెంపుల్ దర్శనం చేసుకోగానే ఆమెకి ఇష్టమైన వైట్ లోటస్ ఫ్లవర్స్ పక్కనే నదిలో ఉన్నాయి. చూడ్డానికి అయితే చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా మీలో ఎవరైనా కూడా కాళేశ్వరం పుష్కరాలకి వెళ్ళుంటే ఈ వీడియో చూస్తే కమెంట్ చేయండి. Thank you.